మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ముఖ్యమంత్రి కాకముందు టీఆర్ఎస్ ప్రభుత్వము 7 లక్షల కోట్ల అప్పు చేసిందనే విషయం నాకు తెలియదు, నేను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న 14 నెలల తర్వాత ఇప్పుడు తెలుస్తుంది నాకు అని ఒక పచ్చి అబద్ధము ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఆయన అనేక శాసనసభ ఎన్నికలకు ముందు టీఆర్ఎస్ పార్టీ 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది, దోపిడీ చేస్తా ఉందని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఎందుకు ఈరోజు మాట మార్చిండో తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఏ సోషల్ మీడియాలో సెర్చ్ చేసినా రికార్డ్స్ ఉన్నాయి. అటువంటి ముఖ్యమంత్రి ఢిల్లీ వేదికగా ఇంత పచ్చి అబద్ధాలు దిగజారడం, కేసీఆర్ కంటే నేనేం తక్కువ తినలేదు, నేను అన్నిటికీ కేసీఆర్తో పోటీ పడతాను అనే విధంగా ఈరోజు revanth reddy గారు కూడా అప్పులు చేస్తా ఉన్నారు. ఆ రోజు గ్యారంటీల పేరుతో సోనియా గాంధీ గారు ప్రతి ఓటరుకు ఒక కరపత్రం సంతకం చేసినటువంటి గ్యారంటీలు అమలు చేయకుండా వైఫల్యం చెందుతూ మీ ఇచ్చినటువంటి గ్యారంటీలు, మిగతా 420 సబ్ గ్యారంటీస్ ఏవి కూడా ఈరోజు అమలు చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. బడ్జెట్లో మీరు ఇచ్చినటువంటి హామీల పైన స్పష్టత ఇవ్వండి అని కోరుతా ఉన్నాను. అడిగేటువంటి అధికారం తెలంగాణ ప్రజలకున్నది. మీరేదైతే హామీలు ఇచ్చి ఓట్లు వేసుకొని అధికారంలో కూర్చున్నారో, వెలగబెడతా ఉన్నారో 15 నెలలుగా, మీ హామీలు ఎప్పట్లో అమలు చేస్తారు, ఏ రకంగా అమలు చేస్తారు, మీ యాక్షన్ ప్లాన్ ఏంటి తెలంగాణ ప్రజలకు చెప్పాలి. 12 నెలల లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. 2024 డిసెంబర్ లోపల 2 లక్షల ఉద్యోగాలు. ఈరోజు రైతుల రుణమాఫీ కావచ్చు, నిరుద్యోగులకు రావాల్సినటువంటి 4,000 కావచ్చు, మహిళలకు నెలకు రావాల్సినటువంటి 2,500 కావచ్చు, ఏ ఒక్కటి చేశారని అడుగుతా ఉన్నాను. విద్యా గ్యారంటీ కార్డు కావచ్చు, మేనిఫెస్టోలో ఏదైతే ప్రజలకు చెప్పారో ఆ అంశాల మీద మీరు అన్ని వివరాలు రేపు జరిగేటువంటి ఈ యొక్క బడ్జెట్లో తెలంగాణ ప్రజలకు స్పష్టం చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.